హలో హాయ్ అండి, Jaini Santoshi collections. ఈ రోజు నేను చూపించేది మీకు అన్ని ఆఫర్ శారీస్ అండి. మనం ఎయిట్ ఫిఫ్టీ వరకు అమ్మిన శారీస్ చాలా తక్కువ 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 ప్రైస్ మీదనే అండ్ విత్ మనకి స్క్రీన్ మీద కాస్ట్ అవుపడుతుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఆషాఢం బిగ్ సేల్ అయితే రన్ అవుతుంది మన కాడ అని చెప్పాను కదా, నేనైతే మీకు ఇస్తున్నాను చూడండి. ఇంకా అన్ని క్వాలిటీ మీకు premium quality six eighty, seven eighty, eight eighty అలా ఆ రేట్లలో అమ్మిన రేట్స్ అన్నీ కూడా తగ్గించేసినండి. Just one piece, two piece, three piece అలా ఉన్నాయి. ఇప్పుడు ట్వెల్వ్ పీసెస్ వచ్చిన దాంట్లో త్రీ పీసెస్ మిగులుతాయండి, సిక్స్ పీసెస్ వచ్చిన దాంట్లో ఒక పీస్ మిగులుతుంది. అట్లా మనం రన్ సేల్ అయినా కొద్దీ మళ్ళీ మనం బల్క్ తెప్పిస్తాం కాబట్టి ఆ ఒక్కటి రెండు మాత్రమే మిగులుతాయి అంతే. మీకు ఇవన్నీ కూడా సింగిల్గా చూపిస్తున్నాను, లాస్ట్కి మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాండి. అందరు కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టే నేను శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా. కానీ పెద్ద పని అండి అది మాత్రం, చాలా రిస్క్ అవుతుంది మాకైతే. ఇదైతే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది మనం అమ్మింది మినిమం ఎయిట్ హండ్రెడ్ ఎబో. ఇది మనకి జూట్ జూట్ లాగా వచ్చేస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది క్వాలిటీ విషయంలో. అది ఫ్రీ షిప్పింగే పెడుతుందండి, ఎవరైనా కొనొచ్చు, ఎవరికైనా బుక్ చేయొచ్చు. మీరు గూగుల్ పే, ఫోన్పే అదే నెంబరు, మన స్క్రీన్ మీద ఉన్న నెంబరే. ఇది కూడా అంతే, మనం ఆరు వందల ఎనభై రూపాయలు అమ్మింది ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇంత పెద్ద ఆఫర్ ఎందుకు ఇస్తున్నా అంటే మన ఛానల్ ఇంకా ముందుకు పోవడానికి. ఈ శారీస్ చూసారా అసలు ఈ క్లాత్ అండ్ అది డిజిటల్ ప్రింట్, మనకి బార్డర్ కూడా కడ్డీ బార్డర్, కడ్డీ బార్డర్ అండి. చాలా బాగుంది కదా. ఇది నారాయణపేట బార్డర్ లాగా వస్తుంది, కంచి బార్డర్ కాకుండా digital print. Four ninety nine రూపీస్కే ఇస్తున్నాండి నేను మీకైతే. వావ్, ఇది కూడా జస్ట్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ అయితే చేసుకో చేసుకోండి, ఎందుకంటే not available అని నేను అనకుండా మీరు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ప్లీజ్. ఒక రిక్వెస్ట్ నా కాడ నుంచి, వీడియోని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు నా ఛానల్ని, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి. ఈ శారీస్ అయితే ఎయిట్ ఫిఫ్టీ అమ్మినామండి మేము, జస్ట్ వన్ పీసే అవైలబుల్ ఉంది. కలర్ కూడా సూపర్గా ఉంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి నేను ఇస్తున్నాను, మాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లాస్. అది కేవలం మీకోసమే ఇంత తక్కువ ప్రైజెస్లో ఇవ్వడానికి కూడా జస్ట్ మీరు పబ్లిసిటీ చేస్తారని అంతే అండి. ఆల్మోస్ట్ ఇవన్నీ నేను వీడియోలోకి ఎప్పుడు ఎంటర్ అయితే నాకు తెలియదు, ఉన్నాయా లేవా అనేది కూడా మీరు నన్నైతే కంపల్సరీ అడగాల్సిందే. అండ్ మీరు నా నెంబర్ని యాడ్ చేసుకుంటే స్టేటస్ని చూడొచ్చు. స్టేటస్లో ఏం కుప్పలు కుప్పలు ఏం పెట్టనండి. ఇది కూడా ఫస్ట్ క్వాలిటీ శారీ అండి. ఏది కూడా నేను మీకు తక్కువ ఇస్తున్నాను, క్వాలిటీలో మైనస్ లేదు అండ్ శారీస్ డ్యామేజ్ ఏమీ, మిస్ప్రింట్స్ ఏమీ లేవండి. ఫ్రెష్ స్టాకే అనమాట. చూసారా శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చాలా పెద్ద పని ఉందండి, వామ్మో. ఇన్ని రోజుల నుంచి ఇలా చూపించి ఇలా పక్కకి పెడితేనే అదో పెద్ద పని అనుకున్నాను. శారీస్ ఓపెన్ చేసి చూపించాలంటే మినిమం టూ అవర్స్ పడుతుంది మాకైతే అసలు. ఇప్పుడు నేను మీకు చూపించినవి అన్నీ కూడా నేను వీడియో అన్నీ ఓపెన్ చేసి చూపించానండి, మీకు క్లారిటీగా అర్థం కావాలని. అసలు ఈ ఆఫర్ శారీస్ కూడా నేను ఓపెన్ చేసి ఎందుకు వీడియో తీస్తున్నాను అని అనుకున్నాను. చూసారా ఎంత బాగుంది కదా శారీ లుక్, చూడడానికి అయితే సూపర్గా ఉంది. పళ్ళు అండి చాలా హెవీగా ఉంది.
త్రీ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే వస్తుందండి. నేనే షాక్ అవుతున్నాను ఆ రేటుకి ఇవ్వడానికి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం ఫ్రీ షిప్పే పెట్టిన ఆషాఢంకి అయితే మీరందరు ఫుల్ సాటిస్ఫాక్షన్ అవ్వడానికి. వావ్, ఇది కూడా చూడండి, ఓపెన్ చేస్తే అయితే చాలా బాగుంది కదా.
ఇదేనా తీసుకున్నది?
లీవ్స్తో, చిన్న చిన్న లీవ్స్తోని, ఫ్లవర్స్ లేవు చూసారా శారీలో.
ఓకేనా?
బార్డర్ కూడా కడ్డీ బార్డర్ అండి, ఇట్లా కంచి బార్డర్ రాలేదు. ఏ శారీ అయినా కూడా మన ఏళ్ళు తడితే పోగు వచ్చేది కాదు. ఫుల్ వాషబుల్, మిషన్లో కూడా వేయొచ్చు అండ్ లైట్ వెయిట్. చూడండి అది ఎంత కుప్ప పడ్డదో. బ్లౌజ్ కూడా క్యూట్గా ఉందండి.
జనాలు మీదేసుకున్నవేందని అంటారంటవా?
త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాను. ఫాస్ట్గా బుక్ అయితే చేసేసుకోండి. చాలా బాగుంది. అది సెల్ఫింగ్ లాగా వచ్చినా కూడా బార్డర్ చాలా బాగుందండి.
మీ అయిపోయింది. ఓకే. ఓకే.
వావ్, ఇది కూడా బాగుంది. కలర్ చాలా డిఫరెంట్గా ఉందండి. ఈ శారీస్ తీసుకున్న వాళ్ళందరూ తెలుసా అసలు ఈ ఈ క్వాలిటీ నా దగ్గర తీసుకున్న వాళ్ళందరూ అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యారు.
బా పళ్ళు భలే ఉంది.
ఆన్లైన్లో కొన్నదానికంటే నీ క్వాలిటీ బాగుంది సంతోషి, సేమ్ అదే ప్రింట్ అనేసి మా వాళ్ళకి ఇంకా తక్కువ వస్తుంది అనేసి కొన్నాము, కానీ ఆ క్వాలిటీ బాగాలేదు అని చాలామంది చెప్పారండి. నాది బాగుంది అనేసి. మనం హ్యాండ్ స్ట్రాక్ అండ్ మనం ఆన్లైన్ కూడా చేస్తాం, అంటే మనకి యూట్యూబ్ నుంచి ఆర్డర్స్ వచ్చినా కూడా మనం కొరియర్ చేస్తాం కదా.
ఉమ్,
అంటే వేరే వాళ్ళ దాంట్లో కొన్నది క్వాలిటీ బాగాలేదు అని అన్నారనమాట.
ఉమ్. ఆ, ఒక నిమిషం. ఎట్టైనా పెద్దగా అయింది మళ్ళా.
ఇది కూడా బాగుందండి. కలర్ కూడా మనకి ఇది కూడా సెల్ఫ్ బార్డర్ లాగా వచ్చింది. సింపుల్గా సూపర్గా మనం హైలైట్గా అవుపడతాం అనమాట.
ఓకే.
ఇలా ఇలా కడితే శారీస్ అయితే శారీ బ్రైట్గా కాకుండా ఉంది మంచిగా.
ఫస్ట్లో బాగా వచ్చింది.
ఇది కూడా అంతే, చాలా కాస్ట్లీ. అంటే ఆల్రెడీ మీకు చూపించాను కదా ఇందాక ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ది. ఇందాక నార్మల్ ఫోల్డింగ్లో చూపించాను కదా. ఇది బ్లౌజ్, ఇది శారీ. చూడండి ఓవరాల్గా sari full of all over and పైన కింద కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది మంచిగా. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుందండి. చూడండి పళ్ళు చూడండి, శారీ అయితే ఇంకా బ్రైట్గా ఉంది. బార్డర్ కూడా చాలా హైలైట్గా అనిపిస్తుంది.
Four ninety nine rupees మాత్రమే ఫ్రీ షిప్ అండి. మీరు ఏ అడ్రస్కి పెట్టినా నేనైతే కొరియర్ చేసేస్తాను. మనకు వచ్చేది మొత్తం బోనాలు, శ్రావణ మాసం, రాఖీ అండ్ మనం ఇంట్లో పెట్టుకోవడానికి మినిమం ఒక త్రీ శారీస్ అయితే పడతాయి. అండ్ రాఖీకి ఎవరికైనా గెస్ట్ పెట్టుకోవచ్చు, అంటే ఉంటారు కదా సిస్టర్స్ అని కాకుండా కూడా ఫ్రెండ్స్లలో కూడా ఎవరైనా శ్రావణ మాసంలో ఇంటికి ఇన్వైట్ చేసినా కూడా ఇలాంటి వాళ్ళు వాడే కట్టేవి పెడితే ఆఫర్లో తీసుకొని మంచి యూస్ఫుల్ అవుతుంది కదా వాళ్ళకు కూడా. చూడండి ఈ శారీ పళ్ళు ఎంత హెవీగా ఉందో. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి అమ్మిన శారీస్ అండి. చాలా పెద్ద ఆఫర్ అయితే పెట్టేస్తున్నాను. క్లాత్ అయితే సూపర్ క్వాలిటీ అండి. చూసారా ఎక్కడన్నా డ్యామేజెస్ అయినా మిస్ప్రింట్స్ కానీ ఏమన్నా అవుపడ్డాయా మీకు? చాలా చాలా బాగున్నాయి. ఫుల్ వాషబుల్ అండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. మన జైని సంతోషి కలెక్షన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కావాల్సిన ఏవైనా సరే స్క్రీన్ షాట్ చేసేసి నా వాట్సాప్లోకి రండి. అవైలబుల్లా కాదా అనేది చెప్తాను. మేము మొత్తం హ్యాండ్ స్టాకే అయితే మెయింటైన్ చేస్తామండి. అండ్ బోటిక్ కూడా ఉంది. మీరు శారీస్ సెలెక్షన్ చేసేసుకొని మెజర్మెంట్స్ వీడియో కాల్ మీదైనా నేను తీసేసుకుంటాను. స్టిచ్చింగ్ చేపించడానికి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా మేము స్టిచ్ చేస్తాము. ఒక్కసారి మన ఛానల్ షార్ట్ వీడియోస్ విజిట్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇదైతే చాలా డిఫరెంట్ శారీ అండి. ఇది బార్డర్ కూడా మంచి లైట్ కలర్ ఇస్తారు. కలర్స్ బాగున్నాయి. కొంచెం మన కబోర్డ్లో లేని కలర్స్ లాగా అనిపిస్తున్నాయి కదా, మంచిగా పేస్టల్ కలర్స్ లాగా ఇచ్చారు. బార్డర్ను కూడా బార్డర్ కూడా మనకి అందులోనే కలిసిపోయింది కాబట్టి చీర హైలైట్ అయిపోయింది. త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు కొరియర్ అవైలబుల్. లైన్స్ వచ్చేసి సీక్వెన్సీ అండి. బ్లౌజ్ సీక్వెన్సీ వస్తుంది, లైన్స్ వస్తాయి బ్లౌజ్కి. చూడండి ఎంత బాగుందో. మీకు ఎక్కడైనా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ అవపడుతుందా? లేదు కదా. అండ్ క్వాలిటీ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్ మంచి సీక్వెన్సీ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. వావ్, ఈ శారీస్ అయితే మనము మినిమం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ క్వాలిటీ అమ్మాము.
రాదు మన.
మనము అన్ని రేంజెస్లలో అమ్మాము. ఈ క్వాలిటీ మాత్రం మనం అమ్మింది సిక్స్ ఎయిటీ రూపీస్, ఆరు వందల ఎనభై రూపాయలకి ఒక చీర అమ్మాను. బాక్స్ ఐటమ్ ఈ శారీ చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేనైతే త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసానండి.
ఓకే.
టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి సేల్ అవుతున్నాయి కదా అని తీసుకొస్తూ ఉంటాం కదా, లాస్ట్కి వచ్చేవరకు రెండు మిగిలినాయి అన్నమాట.
ఓకే.
నాకు తెలిసి మీరు ఈ వీడియో చూసేటప్పటికి ఉంటాయా ఉండవా నాకు తెలియదు, కానీ జస్ట్ నేనైతే వీడియో అయితే తీస్తున్నాను, అప్లోడింగ్ అయితే చేసేస్తున్నాను. మీ లక్ ఉంటే మే మేబీ అవైలబుల్ ఉండొచ్చు, ఫస్ట్ వేరే పోవచ్చు, ఇవి ఉండొచ్చు.
ఓకే.
ఓకేనా అండి? కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ అవైలబుల్ ఉందా లేదా అని అడగండి, మీకు రిప్లై ఇస్తాము. కొరియర్ ఫాస్ట్గానే వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇది
ఓకే.
ఇందులో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను. Just three ninety nine rupees free shipping అండి. Three ninety nine rupees free shipping.
ఓ
సూపర్గా ఉంది కదా, ఎన్నిసార్లు పిండినా ఏమీ కాదు. కలర్ అండ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అది కూడా బాగుందండి. బ్లూ కలర్, బ్లూలో లైట్ డార్క్. ఇది నావీ బ్లూకి స్కై బ్లూ కాంబినేషన్లో వచ్చేసింది మనం వేర్ చేసింది.
Tiffin అయితే
Three ninety nine rupees free shipping అని మన ఆషాఢం అదుర్స్ కలెక్షన్ అయితే మిస్ అవ్వకండి. సూపర్గా వచ్చేసింది మనకి. ఇదన్నీ పేస్టల్ కలర్స్ అండి. మనకి నారాయణపేట బార్డర్ వస్తుంది. Four ninety nine rupees free shipping.
ఉమ్, పళ్ళుని రివర్స్ పట్టుకున్నావు చూడు పళ్ళు.
చాలా బాగుంటుంది క్లాత్ అయితే. పళ్ళు ఇది. నా రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు ప్లీజ్ స్టేటస్లో షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా పంపించండి.
అదే కిందికి పోవాలక్క, అది కరెక్ట్.
వీళ్ళు మొత్తం హ్యాండ్ షాప్తోనే మెయింటెనెన్స్ చేస్తారు అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, బోటిక్ ఉందని మాత్రం రిక్వెస్ట్ చేయండి.
ఉమ్,
అంతే నా కాడ నుంచి ఇది ఒకటి నా రిక్వెస్ట్. మీరు ఇంట్లో ఉండి షాపింగ్ చేసేటందుకు నేనైతే చాలా వరకు నేను యూట్యూబ్ని మిస్ అవ్వకుండా వీడియోస్ నేను మీ అందరి కోసం అయితే పెడుతున్నాను.
ఉమ్, అవును.
ఇక్కడ నేను ఉంటారు జనాలు, అయినా కూడా టైం చూసుకొని ఖచ్చితంగా వీడియోలు చేసి అయితే నేను పెడుతున్నానండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ అనేది చాలా ఇష్టము. అది అయితే ఎన్నో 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 పెట్టాను, కానీ దేంట్లో పోస్ట్ చేయను, ఇందులో ఒక్క దాంట్లోనే పోస్ట్ చేస్తాను.
ఉమ్.
ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతాను, కొంచెం తక్కువ నేను అందులో పెట్టడము, కానీ చాలామంది వస్తారు ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా. మన రిటర్న్ గిఫ్ట్స్ అయితే మస్తు ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. అది అది కేవలం మీ అందరి సపోర్టింగ్ వల్లనే, మన వీడియోస్ చూడడం వల్ల వాళ్ళకి ఆహా ఇవి కూడా అమ్ముతున్నారు కదా అనేసి ఐడెంటిఫై వస్తుంది. ఈ మధ్య కాలంలో folding bags, jewellery bag, jewellery pouches కూడా మంచి సేల్ ఉందండి. అప్పుడు వీడియో పెట్టిన దానికంటే తర్వాతకి వచ్చి తీసుకొని వెళ్ళిపోతున్నారు కస్టమర్స్. అంటే ఐడియా మన వీళ్ళ దగ్గర ఉంది అనే ఐడియా ఒక్కటైతే తెలుస్తుంది వాళ్ళకి. అండ్ వాళ్ళకి ఏమైనా కావాలి అనేది కూడా అడుగుతున్నారు. అండ్ ప్లీజ్ మిస్ అవ్వకండి ఆషాఢం ఆఫర్ని. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Super collection.